శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యేత్. ఆస్తిక భక్తమహాశయులకు ప్రముఖ విజ్ఞప్తి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రావణ బహుళ చతుర్దశి అనగా మాస శివరాత్రి తేదీ 21/8/2025 గురువారం రోజున శ్రీ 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 సీతారామాంజనేయ స్వామి దేవాలయం, ఓల్డ్ మల్లాపూర్ గాంధీ బొమ్మ ప్రక్కన దేవాలయంలో గత 10 సంవత్సరాల నుండి ఏకధాటిగా స్వామివారికి శ్రావణ మాసంలో లక్ష తమలపాకుల పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం అనేది లక్ష తమలపాకుల పూజ కార్యక్రమం అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ కనుక ఇటువంటి వ్యవస్థను మెంబర్ల దృష్టికి తీసుకురాగానే వాళ్ళంతా కూడా ఏమన్నారంటే భక్తులందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి అనే భావనతోటి ఈ విషయం చెప్పడం జరిగింది. చెప్పగానే కమిటీ మెంబర్ అంతా కూడా కూర్చొని స్వామివారికి భక్తికి అనుకూలంగా భక్తులకు కూడా ఈ యొక్క పుణ్యాన్ని ప్రసాదించాలనే భావనతోటి ఒక బుట్ట తమలపాకులు అనగా ఆ బుట్టలో 1000 నుండి 2000 ఆకుల వరకు వస్తుంటాయి. బుట్ట ఖరీదు ఒక 1000 రూపాయలుగా నిర్ధారించి ఈ యొక్క ద్రవ్యంతో భక్తుల నుండి స్వీకరించి ఈ యొక్క లక్ష తమలపాకుల పూజా కార్యక్రమాన్ని చేయాలనే సంకల్పంతో వీళ్ళు నిర్ణయించడం జరిగింది. అదే కార్యక్రమాన్ని రేపు అనగా ఎల్లుండి గురువారం రోజున 21వ తారీఖు 8వ నెల 2025 గురువారం రోజున ఉదయం 5 గంటల 30 నిమిషములకు సుప్రభాత సేవతో స్వామివారికి 6 గంటలకు పంచామృతాభిషేకము నవరసాలతో మరియు 108 కలశాలు అనగా ఘటాభిషేకం అంటారు దీన్ని. ఘటాభిషేకము మరియు మన్యుసూక్త, పురుష సూక్త, నమక చమకములతో రుద్ర సహిత అభిషేక కార్యక్రమాలను అత్యంత వైభవపేతంగా నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా తదనంతరము అలంకరణ అనంతరము స్వామివారికి లక్ష నామాలతో లక్ష తమలపాకుల పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఓ ప్రక్కన స్వామివారికి మన్యసూక్త సహిత మూలమంత్ర హోమ కార్యక్రమము మరియు మధ్యాహ్నం 1 గంట నుండి సామూహిక అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కనుక ఇట్టి కార్యక్రమానికి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో తిలకించి స్వామి తీర్థ ప్రసాదాన్ని తీసుకుని స్వామి సేవలో మీరంతా కూడా నిమగ్నం కావాలని కోరుకుంటూ మనసా వాచా కర్మణ అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవన్నీ తీసేయరా, ఇప్పుడే తీసేయాలి మళ్ళీ అంత నూపుతా.